స్వామి గారికి, అదేవిధంగా మా గడ్డం సుధాకర్ అన్న, ప్రవీణ్ అన్న, మా కిరణ్ కుమార్ అన్న, మా రమేష్ అన్న, అదేవిధంగా ఇన్ని సంవత్సరాలుగా ఈ యొక్క ఉద్యమాన్ని అందరికీ ఒంట్లో ఉన్నది. మేము అర్హులైన కూడా మాకు ఉద్యోగాలు సారథిలో రాలేదు. రసమయి మాకు మోసం చేసిండు, లంచాలు తీసుకొని అర్హత లేని వారికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి తపన, ఆ బాధ అంతా మాలో ఉన్నది. ఉన్నప్పటికీ గత 10 సంవత్సరాల నుంచి మరి ఒక వేదికను ఏర్పాటు చేసి మనందరినీ కూడా కలిపి ఒక సంఘంగా, ఒక ఉద్యమంగా తీసుకొచ్చిన మా అనువోజు వెంకన్న గట్టిగా చప్పట్లు కొట్టాలి. అనువోజు వెంకన్నతో పాటు ఒక 4 స్తంభాలాగా మా దరువు అంజన్న, మా కిరణ్ కుమార్ అన్న, అదేవిధంగా చక్రాల రాజన్న ఇవాళ మన ఉద్యమ సారథులుగా ఉన్నారు. మన ఉద్యమానికి 4 స్తంభాలుగా వాళ్ళు ఉన్నారు. మనం వెనుక ఉండాలి. అక్క ఒక్కటే చెప్తున్నా అక్క, ఇక్కడ ఉన్న కళాకారులు మామూలు కళాకారులు కాదు, వాళ్ళని ముట్టుకుంటే సంగీతమే. వాళ్ళు ఉద్యమంలో గజ్జగట్టి గలమెత్తి గొంతెత్తి పాటలు పాడినటువంటి నిరుద్యోగ కళాకారులు అక్క. వాళ్ళు పొట్ట చేత పట్టుకొని ఉద్యోగాలు కావాలంటూ మీ పాత్ర అని చెప్పి మీ కాళ్ళ కాడికి వచ్చి ఇలా ఉద్యోగాలు కావాలంటున్నాం అక్క. ఎందుకంటే వాళ్ళలో ప్రతి ఒక్కళ్ళు ఒక రగిలే ఆవేశం ఉన్నది. ఎందుకంటే నిజాయితీగా ఒక గొప్పదే కళాకారులను గౌరవించి ఉద్యోగం ఇవ్వడం అనేది ఒక గొప్ప సంస్కృతి. కాకపోతే అందులో లంచాలు తీసుకొని అర్హత లేని కళాకారులకు ఇవ్వడం అనేది మిగతా కళాకారుల పొట్టగొట్టి వాళ్ళకి ఇవ్వడమే. కాబట్టి మరి ఇప్పటికీ ఎన్నో వేదికల పైన దేనికైనా మేము సిద్ధంగా ఉండి పోరాటాలు చేసినాం. మరి గత ప్రభుత్వంలో పోరాటాలు చేసినా కానీ మమ్మల్ని ఎవరు కళ్ళగానలేదు, మమ్మల్ని అసలు పట్టించుకునే నాదుడే లేకపోయిండు. కాబట్టి ఇప్పటికైనా మా కళాకారులకు సాంస్కృతిక సారథిలో ఒక 1000 ఉద్యోగాలు కేటాయించి మీ ద్వారా మా అందరికీ న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక 1000 ఉద్యోగాలే కాదక్క, మిగతా కళాకారులు కూడా ఉన్నారు. వాళ్ళ కోసం దయచేసి మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి చెప్పి ఒక కల్చరల్ పాలసీని తీసుకురండి. బయట వృత్తి కళాకారులు ఉన్నారు, బయట ఎంతో మంది అనాది కళాకారులు ఉన్నారు, వాళ్ళకు కూడా మనం న్యాయం చేయాలి. గతంలో ఈ ప్రభుత్వం కంటే ముందు కాంగ్రెస్ పాలనలో డిపిఆర్ఓ ద్వారా ప్రోగ్రామ్స్ ఇస్తే ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాల మీద ఆ వృత్తి కళాకారులు అందరూ అన్ని రకాల కళాకారులకు వాళ్ళకు ఉపాధి లభించేదక్క. అదేవిధంగా మాకు 1000 ఉద్యోగాలతో పాటు మిగిలిన వాళ్ళకు కూడా, కళాకారులకు కూడా, వాళ్ళు ఎవరు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కళాకారుడు ఎవరు కూడా బాధపడకుండా వాళ్ళకు కూడా ఒక కల్చరల్ పాలసీని తీసుకొచ్చి వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అక్క.
అక్క, మొన్న ఖమ్మంలో వరదలు వస్తే ఎంతో మంది చనిపోయినక్క, ఎంతో మంది నిరాశ్రయులైన, వాళ్ళకు తిండి లేదు, వాళ్ళకు బట్ట లేదు. కానీ మేము మానవత్వంతో మా నిరుద్యోగ కళాకారులం జోల పట్టుకొని దుకాణం దుకాణం తిరిగి పైసలు వసూలు చేసినాం అక్క. ఆ పైసలు వసూలు చేసి ముఖ్యమంత్రి గారికి ఇద్దామంటే మాకు ఇంతవరకు అపాయింట్మెంట్ దొరకలేదక్క. మేమందరం ఏడ్చుకుంటూనే ఉన్నాం. అయ్యో, సీఎం గారి దృష్టికి తీసుకుపోవాలి, మా మానవత్వాన్ని చాటాలి, మాలో ఉన్న కోరికలన్నీ చెప్పుకోవాలి, మేము ఉద్యోగాలు సాధించుకోవాలని చెప్తే మాకు ఇంతవరకు అపాయింట్మెంట్ దొరకలేదక్క. ఇవాళ మీరు చైర్మన్ అంటే మాకు పెద్ద లెక్క, మా కళాకారులందరికీ మీరు పెద్దక్క, మా కళాకారులందరికీ మీరు పెద్దక్క. కాబట్టి మా తరపున మీరు ఒక ఉద్యమ గొంతుకగా, మా తరపున మీరు ఒక గొంతుకగా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి ఎట్లనైనా చేసి మమ్మల్ని అందరినీ మీరు కాపాడుకోవాలని మీ పాదాలకు వందనం చేస్తూ, మాకు తప్పకుండా సారథి ఉద్యోగులుగా మనం ఎప్పుడైతే అపాయింట్మెంట్ లెటర్ చేసుకున్న తర్వాత మళ్ళా వెన్నెలక్కకు ఇదే వేదిక పైన ఘనంగా మనందరం కూడా సన్మానం చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై కళాకారుడా, జై కళాకారుడా, వర్ధిల్లాలి ఉద్యమ నిరుద్యోగ కళాకారుల ఐక్యత.
Thank you అన్న.